ఆరవ తేదీ సెప్టెంబరు నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని చదువుకుందాము. అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన కొరకే దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానమును మీకు కలుగునుగాక. ఆమెన్. దేవుని వాక్యమును అనుదినము ధ్యానించే అలవాటు ఎంత అవసరమో, అది ఎంత శ్రేష్టమైన ఒక అలవాటుగా మన జీవితంలో ఉండగలదో ఈ ఉదయకాలము వాక్యము ద్వారా మనము ధ్యానించబోతూ ఉన్నాము. ప్రియులరా, చాలామంది దేవుని వాక్యాన్ని ఉదయకాలము పఠించే అనుభవాన్ని కలిగి ఉన్నారు. అనుదినము కూడా వాక్యాన్ని ధ్యానించేటువంటి అలవాటును కలిగి ఉన్నారు. వాక్యమును అధికంగా మనం ధ్యానించుట ద్వారా, చదువుట ద్వారా కలిగే ఆశీర్వాదాలను తప్పనిసరిగా మనం గమనించాలి. ఇంగ్లాండ్ దేశంలో అనేకమైన అనాథ శరణాలయాలను స్థాపించి అనాథ బిడ్డలకు ఎంతో దేవుని యొక్క ప్రేమను పంచినటువంటి జార్జ్ ముల్లర్ భక్తుడి గురించి మనమందరము కూడా వినియున్నాము. ఆయన చాలా సంతోషంగా దేవుని సేవ విషయంలో చాలా ప్రయోజనకరంగా ఉండుటకు కారణాన్ని తెలియచేశారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథాన్ని క్రమం తప్పకుండా చదవటమేనట. అంటే వాక్యాన్ని ప్రతి దినము కూడా క్రమ క్రమముగా చదువుట ద్వారా ఆయన సంతోషకరమైన జీవితాన్ని పరిస్థితులతో సంబంధం లేకుండా అనుభవించారట. అంత మాత్రమే కాదు, కానీ దేవునికి ప్రయోజనకరమైనటువంటి సేవను కూడా వారు చేయగలిగి ఉన్నారట. జార్జ్ ముల్లర్ గారు చెప్తారు, సంవత్సరానికి నాలుగు సార్లు దైవ గ్రంథాన్ని చదివే అలవాటు తనకు ఉంది అని. కాబట్టి ప్రియులరా, వాక్యాన్ని ఎంత అధికంగా మనము ఎరిగిన వారముగా, కలిగిన వారముగా ఉంటామో మన జీవితము అంతగా ప్రకాశవంతంగా మారిపోతుంది.
కనుక వాక్యాన్ని ఎప్పుడైతే మనం చదవడము అనుదినము ఒక అలవాటుగా చేసుకుంటామో దానివలన లభించేటువంటి ఆశీర్వాదాలను గురించి జ్ఞాపకం చేసుకుందాము. వాక్యము మనను రక్షించడానికి ఒక సాధనంగా దేవుడు అనుగ్రహించారు అనే సత్యం మొదటిగా మనం తెలుసుకోవాలి. బైబిల్ ఎలా సెలవిస్తుంది? హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో, విశ్వాసము లేకుండా ఎవరనూ దేవుని యొద్ద దేవునికి ఇష్టలుగా ఉండలేరు అనే మాట. అనగా దేవునికి ఇష్టముగా మన జీవితం మారాలి అంటే ఖచ్చితంగా మనకు విశ్వాసం అనేది ఉండాలి. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం ప్రకారంగా, నేను ఆయనను అని మీరు విశ్వసించని ఎడల మీరు మీ పాపములోనే ఉండి చనిపోతారు అని యేసయ్య చెప్పారు. అంటే యేసుక్రీస్తు ప్రభువారిని మన సొంత రక్షకునిగా మనము విశ్వసించకపోతే నశించిపోతాము, రక్షణ పొందలేము అనే సత్యము వాక్యము ద్వారా వెల్లడి అవుతూ ఉంది. మొత్తం మీద ప్రియులారా, విశ్వాసం అనేది దేవునికి ఇష్టలుగా చేస్తుంది. విశ్వాసం అనేది మనం రక్షించబడడానికి దేవుని సహాయం మనకు లభించేటట్లుగా చేస్తూ ఉంటుంది. మరి అలాంటిది విశ్వాసము మన జీవితంలో ఎలా కలుగుతుంది అని అంటే, రోమపత్రిక పది పదిహేడు ప్రకారంగా, వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాటల వలన కలుగును అని వ్రాయబడింది. అంటే ప్రియులారా, దేవుని వాక్యాన్ని మనము చదువుట, ధ్యానించుట, వినుట, ఈ కార్యాలు ఏవైతే ఉన్నాయో అవి మనలో విశ్వాసాన్ని అధికం చేస్తూ ఉంటాయి. అట్టి విశ్వాసము మనము రక్షించబడుటకు సహాయపడుతుంది. యేసుక్రీస్తు ప్రభువారికి ఇష్టలుగా మారుటకు కూడా సహాయం చేస్తూ ఉంటుంది. అందుకనే యాకోబు భక్తుడు చెప్పిన మాట ఏమిటంటే, రక్షించుటకు శక్తిగల లేఖనము అని మాట్లాడారు. కనుక దేవుని వాక్యానికి ఉన్న శక్తి ఏమిటంటే, ఆ వాక్యాన్ని వినడం ద్వారా కావచ్చు, ఆ వాక్యాన్ని చదవడం ద్వారా కావచ్చు, ఆ పరిశుద్ధ వాక్యమును ధ్యానించడం ద్వారా కావచ్చు, మన జీవితాలు భయంకరమైనటువంటి పాప శాపము నుండి విమోచించబడ్డానికి ఒక సాధనంగా దేవుడు వాడుకుంటారు అనే విషయాన్ని మనం తెలుసుకుంటూ ఉన్నాము. కాబట్టి ప్రియులారా, వాక్యం యేసుక్రీస్తు ప్రభువారి పట్ల మన విశ్వాసాన్ని పెంపొందించి మనం రక్షించబట్టకు సహాయం చేస్తుంది. కనుక వాక్యాన్ని దయచేసి నిర్లక్ష్యం చేయొద్దు.
వినే విషయంలో కానీ, చదువుకునే విషయంలో కానీ, వ్యక్తిగతంగా ధ్యానించే విషయంలో కానీ ఎన్నడూ కూడా వాక్యాన్ని నిర్లక్ష్యం చేయొద్దు ప్రియులారా. అనుదినము కూడా వాక్య అనుభవంతో మన జీవితాన్ని నింపుకోవడము మనకు ఆశీర్వాదం అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. రోమీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము నాలుగవ వచనము, ఏలయనగా ఓర్పు వలనను లేఖనముల వలన ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు వ్రాయబడినవన్నీయు మనకు బోధ కలుగు నిమిత్తము వ్రాయబడి ఉన్నవి. ప్రియులారా, రెండవ సంగతి ఏమిటంటే వాక్యము యొక్క శక్తి ఎంత గొప్పది అనగా పరిస్థితుల మధ్యన మనకు ఓదార్పును కలుగు చేస్తూ ఉంటుంది, లేక ఆదరణను కలుగు చేస్తూ ఉంటుంది. ఎన్నో పర్యాయములు ఓర్పు నశించిపోవడం వలన, ఆదరణ లేనందువలన మనుషులు కృంగిపోయి వారు తమ జీవితంలో విసుగు చెందిన వారుగా వారు అనేకమైన చెడ్డ నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. కానీ దేవుని వాక్యము ద్వారా, వాక్యం యొక్క శక్తి ద్వారా పరిస్థితులన్నిటి మధ్యన కూడా ఓదార్పును పొందగలిగేటువంటి కృప, ఆదరణను పొందగలిగేటువంటి కృప దేవుడు అనుగ్రహిస్తూ ఉంటున్నారు. ఎందుకంటే దేవుని వాక్యములో అనేకమైన వాగ్దానములు మనకు జ్ఞాపకం చేయబడి ఉన్నాయి. కాబట్టి ప్రియులారా, ప్రతి వాగ్దానము కూడా మనము గ్రహించిన వారమై మనము నిరీక్షణను కలిగి జీవించగలుగుతూ ఉంటాము. తప్పనిసరిగా దేవుడు నన్ను దర్శిస్తారు అనేటువంటి నిరీక్షణ, ఈ వ్యాధి నుంచి ప్రభు నన్ను స్వస్థపరుస్తారు అనేటువంటి నిరీక్షణ, నా భవిష్యత్తును ప్రభు దీవెనకరంగా చూడగలరు అనే నిరీక్షణ, మన విశ్వాసాన్ని తప్పనిసరిగా దేవుడు బలపరుస్తారు అనే నిరీక్షణ, మన ఆత్మీయతను తప్పనిసరిగా దేవుడు శక్తితో నింపుతారు అనే నిరీక్షణ. కనుక దేవుని వాక్యాన్ని చదువుతూ ఉన్నప్పుడు వాక్యములో ఉన్న వాగ్దానములు మనకు ఒక గొప్ప నిరీక్షణను కలుగు చేసి మనము ఓర్పును పొందడానికి, ఆదరణను పొందడానికి సహాయం చేస్తూ ఉంటుంది. కాబట్టి ప్రియులారా, చాలామంది వాక్యాన్ని చదువుతూ ఉన్నప్పుడు మేము బలపరచబడుతున్నామని చెప్తూ ఉంటారు, మేము ఎంతగానో ధైర్యం తెచ్చుకున్నామని చెప్తూ ఉంటారు. ప్రభు నాతోనే మాట్లాడారు, ఇదిగో ఈ వాగ్దానం దేవుడు నాకు దయచేశారు కనుక నేను కలవరపడను అని మాట్లాడుతూ ఉంటారు. కనుక సహోదరుడా, ప్రియ సహోదరి, దేవుని వాక్యము అనేది మనను నిరీక్షణ కొరకై సిద్ధపరుస్తుంది, గొప్ప బలముతో నింపుతుంది, ధైర్యాన్ని అనుగ్రహిస్తుంది, ఓర్పు సహనాన్ని తప్పనిసరిగా కలుగు చేస్తూ ఉంటుంది. షిమి అనబడేటువంటి ఒక వ్యక్తి దావీదును దూషిస్తూ, దుమ్మెత్తి పోస్తూ, శాపనార్థాలు పెడుతూ ఉన్నప్పుడు ప్రక్క వారందరికీ కోపం వచ్చింది. కానీ దావీదు కోపము పొందలేదు.
తను కోపానికి గురి కాలేదు. పైగా దావీదు ఇలా చెప్తూ ఉంటారు, అతడు దూషించడానికి ప్రభు అనుమతించారేమో, మనమెందుకు అతన్ని అడ్డుకోవాలి? ఒకవేళ నా దేవుడు అతని దూషణలను ఆశీర్వాదంగా మార్చేస్తారేమో. అవును ప్రియులారా, ఎక్కడ దాని నిరీక్షణ? దూషించబడుతున్న పరిస్థితుల్లో, బాధించబడుతున్న పరిస్థితుల్లో, శ్రమనొందుతున్న పరిస్థితుల్లో, పోరాటాలలో నిండిపోయిన పరిస్థితుల్లో ఆ నిరీక్షణ ఎక్కడిది? దేవుని వాక్యాన్ని బట్టే కదా, దేవుని పట్ల విశ్వాసమును బట్టే కదా. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, నీవే పరిస్థితుల్లో ఉన్నా సరే, ఎలాంటి కలవరము నిన్ను ఆవరించినా సరే, ఎటువంటి వ్యాధి బాధల చేత నింపబడుతున్నా సరే, ఎటువంటి కష్ట నష్టాలకు లోనవుతున్నా సరే, అకస్మాత్తుగా నీ జీవితంలో అలజడి లేక శ్రమ అనేది వచ్చినా సరే, దేవుని వాక్యం దగ్గరికి వెళ్ళు, వాక్యాన్ని చదువు, వాక్యాన్ని ధ్యానించు, వాక్యాన్ని విను. దేవుని వాగ్దానం నీ యొద్దకు వస్తుంది. వాగ్దానాన్ని కలిగి ఉంటావు, గొప్ప ఓర్పుతో నింపబడతావు, గొప్ప నిరీక్షణ నీకు లభిస్తుంది అని ఈ ఉదయకాలం ప్రేమతో జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఇంకా వాక్యము ద్వారా లభించే ఆశీర్వాదాలు ప్రియులారా, చాలాసార్లు మనము మంచి మంచి అలవాట్లను పెంపొందించుకొనడానికి దేవుని వాక్యం మనలను ప్రేరేపిస్తూ ఉంటుంది. ఏది మంచి అలవాటు అని కొన్నిసార్లు మనం ప్రశ్న వేసుకుంటూ ఉంటాము. ఏది చెడ్డ అలవాటు అని ప్రశ్నిస్తూ ఉంటాము. ప్రియులారా, ఒక మంచి అలవాటును గురించి జ్ఞాపకం చేస్తాను. అనుదినము దేవుని వాక్యాన్ని చదవడం అనేది ఒక మంచి అలవాటు. అవునండి, అనుదినము కూడా దేవుని వాక్యాన్ని ధ్యానించడము అనేది ఒక మంచి అలవాటు. అనుదినము దేవుని వాక్యాన్ని చదవడము, వినడము, ధ్యానించడం అనేది ఒక మంచి అలవాటు. మరి చెడ్డ అలవాటు ఏది అనంటే అనుదినము వాక్యాన్ని చదవకుండా ఉండడమే, ధ్యానించకుండా ఉండడమే, వాక్యాన్ని వినకుండా ఉండడమే. ప్రియులరా, ఒక ఆశ్చర్యకరమైన విషయం చెప్తాను. ప్రతి వేకువజామున కూడా దేవుని స్వరము అనేటువంటి ఒక శీర్షికలో ఈ ఉదయకాల ధ్యానాలను పంపిస్తూ ఉంటాను. అయితే చాలామందిని చూస్తూ ఉంటాను, మీరు ఈ ఉదయకాలం వాక్యాన్ని విన్నారా అని అడిగితే వారు చెప్తారు, మీరు పంపించిన ఆ వర్స్ ఏదైతే ఉందో, ఆ వచనం ఏదైతే ఉందో దాన్ని చదువుతామండి తప్పకుండా అని చెప్తా ఉంటారు. మరి వినే విషయంలో వారికి సమయం ఉండడం లేదు, వినడానికి వారు సమయాన్ని తీసుకోవడం లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. దేవుడు మన కొరకు ఒక శ్రేష్టమైన మాటను అందిస్తూ ఉంటే దాన్ని కేవలం చదివి ఊరుకుంటే అది ఎంతవరకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఒక్క ఒక పదిహేను ఇరవై నిమిషాలు దేవుని వాక్యాన్ని వినడానికి మనం సమయం ఇచ్చి చూస్తే గనక అది ఎంత మంచి అలవాటు.
వాక్యాన్ని చదవకపోవడం అనేది, వాక్యాన్ని ధ్యానించకపోవడం అనేది, వాక్యాన్ని వినకపోవడం అనేది అది మంచి అలవాటు కాదు కదా. కాబట్టి ప్రియులారా, మనము మంచి అలవాటును కలిగి ఉండాలి అనొచ్చు. ఎందుకు అనంటే ఒక మాట జ్ఞాపకం చేసుకుందాము. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము, రేపేమి సంభవించునో మీకు తెలియదు, మీ జీవం ఏపాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే. వాక్యం ఎంత చక్కగా జ్ఞాపకం చేస్తూ ఉందండి. రేపటి సంగతి మనకేమీ తెలియదు, మన జీవితంలో ఏం జరుగుతుందో కూడా తెలియదు, ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటామో, ఎటువంటి పరిస్థితులను మనము చూడవలసి వస్తుందో, ఎలాంటి వాతావరణం, ఎలాంటి కార్యాలు మన జీవితంలో చోటు చేసుకుంటాయో మనకు తెలియదు ప్రియులారా. మన ఆయుష్కాలం చాలా అల్పమైనది. ఒక మాట మాత్రం తప్పనిసరిగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. లేఖనాల వలన దేవుని చిత్తం బాగా మనకు తెలుస్తుంది. లేఖనాల వలన రక్షణ మార్గం అనేది మనకు బయలుపరచబడుతుంది. లేఖనాల వలన నిత్య జీవపు మార్గం అనేది మనం తెలుసుకుంటాము. లేఖనాల వలన మనం ఎలా జీవించాలో నేర్చుకుంటాం ప్రియులారా. అలాంటిది లేఖనాలను ఈ దినం చదవకుండా, ఈ దినం లేఖన ధ్యానాన్ని చేయకుండా, ఈ దినం వాక్యపు స్వరాన్ని వినకుండా, దేవుని స్వరాన్ని వినకుండా మనం ఉండిపోతే, మనం యేసుక్రీస్తు ప్రభుని కలుసుకున్నప్పుడు ఇవేమీ కూడా చేయకుండా ప్రభుని కలుసుకుంటే అది ఎంత విచారకరమైన పరిస్థితి ఆలోచన చేస్తున్నామా? యేసయ్యను కలుసుకోవడానికి ముందుగా ఆయన చిత్తమేంటో తెలుసుకుని జీవించాలి, ఆయన మార్గమేంటో తెలుసుకుని నడవాలి, యేసయ్య యొక్క ఆలోచన ఏంటో తెలుసుకుని మన జీవితాలను మార్చుకోవాలి, రక్షణ పొందాలి. ఆయన చిత్తమేమి తెలి తెలుసుకోకుండా మనం ఉన్నట్టుగానే ఈ లోకంలో జీవించి ఒక రోజున యేసయ్యను కలుసుకోవడానికి ఎంత ధైర్యం కావాలి మనకి. కనుక యేసయ్యను కలిసినప్పుడు చాలా దీవెనకరంగా, సంతోషకరంగా మన జీవితం ఉండాలి అంటే కలవక ముందే యేసయ్యను సమయం ఉండగానే, ఆయుష్కాలం ఉండగానే వాక్యాన్ని చదవండి, వాక్యాన్ని ధ్యానించుదాం, వాక్యాన్ని విందాం ప్రియులారా. కనుక వాక్యాన్ని ధ్యానించి అనుదిన అలవాటును చేసుకుందాం. అది మనకు, మన ఆత్మీయతకు చాలా దీవెనకరంగా ఉంటుంది. ప్రభు ఆ రీతిగా మనల్ని బలపరచునుగాక. ఆమెన్. మహాపరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి యేసయ్యా, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఈ వేకువజామున వాక్యం ద్వారా మాతో మాట్లాడి ఉన్నారు. మీ అమూల్యమైన మాటల కొరకే స్తోత్రములు ప్రభువ. అనుదినము వాక్య ధ్యాన అలవాటు మాకు దయచేయండి.
వాక్య పఠన అలవాటు మాకు దయచేయండి. వాక్యాన్ని చదవకుండా, వాక్యాన్ని ధ్యానించకుండా, వాక్యాన్ని వినకుండా ప్రభువా మా రోజు ప్రారంభం కాకూడదు నాయన, సహాయం చేయండి. మీ మాటలు విన్న వారందరినీ కూడా మీ మాటల ద్వారా ఆలోచింపచేసి దానికి అప్పగించుకునే కృపలోనికి తీసుకుని వెళ్ళమని దీవించమని వేడుకుంటున్నాను. ఎందరైతే ప్రభు ఆపదలో ఉన్నారు, అక్కరలు కలిగి ఉన్నారు, సహాయం కొరకు మీ వైపు చూస్తున్నారు, వారందరినీ ఆదుకొనండి నాయన. వారికి ఉన్న అనారోగ్య పరిస్థితుల నుంచి ఆదుకొనండి, ఆపద నుంచి ఆదుకొనండి, వారి అవసరతలు తీర్చబడినట్లుగా మీరే సహాయపడమని వేడుకుంటున్నాను తండ్రి. మీకు స్తోత్రాలు. మీ మాటలు విన్న వారందరి జీవితాల్లో మేలు చేయండి నాయన. దైవజనులను, వారి కుటుంబాలను, పరిచర్యను దీవించి సహాయపడమని యేసునామమును వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి సదాకాలం మీకు తోడై ఉండునుగాక. ఆమెన్.